అదే వార్త ఒకటో అధ్యాయం అబ్రహాము కుమారుడకు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అబ్రహాము ఇస్సాకును కనును ఇస్సాకు యాకోబును కనును యాకోబు యూదాను అతని అన్నదమ్ములను కనును యూధా తామారునందు పెరసును జరహును కను పెరసు యస్రోమును కను ఎస్రోము అరామును కను అరాము అమినదాబును కను అమినాదాబు నయస్సోను కనును నయస్సోను సల్మాను కనును సల్మాను రహాబునందు బోయేజును కనను బోయేజు రూత్ నందు ఓబేదును కనను ఓబేదు ఎష్ను కనును యశ్ రాజైన దావీదును కనను ఊర్యా భార్యగా ఉండిన ఆమెయందు దావీదు సొలోమోను కనెను సొలోమును రెహబామును కనను రెహబాము అబియాను కనను అబియా ఆసాను కనెను ఆశా యహోషపాతును కనెను యహోషపాతు యహోరామును కనెను యహోరాము ఉజ్జియాను కను ఉజ్జియా యోతామును కనను యోతాము ఆహాజును కనను ఆహాజు హిజికియాను కనను హిజికియా మనషేను కనను మనశ్శే ఆమోను కనను ఆమోను యోషియాను కనను యూదులు బబులోనుకు కొనుకోబడిన కాలములో యోషియా యకోన్యాను అతని సహోదరులను కనను బబులోనుకు కొనుకోబడిన తర్వాత యకోన్యా షెయల్తియేలును కనని షయల్తీయేలు జరుబాబేలును కనును జరుబాబేలు అబీహూదును కణను అబీహూదు ఎల్కీమును కను ఎల్యాకీము అజోరును కనెను అజోరు సాధోకును కనను సాధోకు అఖీమును కను అఖీము ఎలీహూదును కనును ఎలిహూదు ఎలియాజరును కనును ఎలియాజరు మత్తాను కనును మత్తాను యాకోబును కనును యాకోబు మర్యాభపర్త అయిన యోసేపును కనను ఆమె ఎందు క్రీస్తు అనబడిన యేసు పుట్టను ఇట్లా అబ్రహాం మొదలుకొని దావీదు వరకు తరములన్నీయు పదనాలుగు తరములు దావీదు మొదలుకొని యూదులు బబులోనుకు కొనుకోబడిన కాలము వరకు పదనాలుగు తరములు బబులోనుకు కొనుకోబడినది మొదలుకొని క్రీస్తు వరకు పద్నాలుగు తరము ఏసుక్రీస్తు జనన విధమెట్లనగా ఆయన తల్లి అయిన మరియా యువసేపునకు ప్రదానము చేయబడిన తరువాత వారేకము మునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండరు ఆమె భర్త అయిన నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించను అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొని చుండగా ఇదిగో ప్రభువు దూత స్వప్నముందు అతనికి ప్రత్యక్షమై దావీదు కుమారుడు అయిన యోసేపు నీ భార్య అయిన మరియను చేర్చుకున్నటకు భయపడకు ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది ఆమె ఒక కుమారుని కను తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించను కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదనని ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కను ఆయనకు ఇమ్మానుయేలును పేరు పెట్టుదరు అని ప్రభు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరినట్లు ఇదంతయ్యూ జరిగిన ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థం యోసేపు నిద్ర మేల్కొని ప్రభు దూది తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకొని ఆమె కుమారుని కనువరకు ఆమెను ఎరగకుండని అతడు ఆ కుమారునికి ఏసు అని పేరు పెట్టను దేవుడు ఈ పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక ఆమె